Welcome to Teja T V news.
Gannaram శివార్లో గల ఎనిమిది వందల యాభై ఆరు సర్వే నెంబర్లో ఎకరం భూమి రెండు వేల పదిహేనులో దోమకొండ కళావతి పేరు మీద పట్టా ఉందని గ్రామానికి చెందిన ఎస్సీ కులానికి చెందిన వారు తహసీల్దార్ ఆఫీసులో డిప్యూటీ తహసీల్దార్ శైలజకు భూమికి సంబంధించిన పత్రాలు సమర్పించారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఇందల్వాయి మండలం గన్నారం గ్రామ శివార్లో ఎనిమిది వందల యాభై ఆరు సర్వే నెంబర్లు ఎకరం భూమి గత ముప్పై సంవత్సరాల నుండి మేము మా తాత ముత్తాతలు అట్టి భూమిలో కబ్జాలో ఉన్నారని, రెండు వేల ఇరవై ఐదులో అట్టి భూమిలో బోరు వేసి పండ్ల చెట్లను పెట్టడం జరిగిందని, లక్షలు పెట్టి భూమిని డెవలప్ చేయించుకున్నామని డిప్యూటీ తహసీల్దార్ శైలజకు ఎస్సీ కులస్తులు వివరించారు. అట్టి భూమికి సంబంధించిన పట్టా పాస్బుక్తో సహా వినతి పత్రం సమర్పించి మాకు తగు న్యాయం చేయవలసిందిగా రెవెన్యూ అధికారులను, ప్రజాప్రతినిధుల్ని వేడుకున్నారు. ఈ విషయమై డిప్యూటీ తహసీల్దార్ శైలజను మీడియా వివరణ కోరగా గన్నారం గ్రామానికి సంబంధించిన ఎనిమిది వందల యాభై ఆరు ప్రభుత్వం భూమి ఉందని, దానికి సంబంధించి రాజశ్రీ ఆర్డీఓ ఆఫీస్ నుండి ఒక నోటీసు వచ్చిందని, అట్టి నోటీసు తహసీల్దార్ శాంతకుమారి ఈరోజు వెళ్లి వారికి ఇవ్వడం జరిగిందని, ఈ విషయంలో ఆర్డీఓ ఆఫీస్కి వెళ్లి మీకున్న భూమి పత్రాలను అక్కడ సమర్పించాలని ఎస్సీ కులస్తులకు డిప్యూటీ తహసీల్దార్ వివరించారు. ఇట్టి విషయంలో తమకు న్యాయం చేయాలని ఎస్సీ కులస్తులందరూ నిజామాబాద్ ఆర్డీఓ ఆఫీస్కి వెళ్లి రెండు వేల పదిహేనులో ఇచ్చిన పట్టాతో సహా పత్రాలను సమర్పించారు. ఆ భూమిని సర్వే చేసి న్యాయం జరిగే విధంగా చూస్తామని అధికారులు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గన్నారం గ్రామస్తులు మీడియాతో మాట్లాడారు. రెండు వేల పదిహేనులో దోమకొండ కళావతి పేరు మీద ఎనిమిది వందల యాభై ఆరు సర్వే నెంబర్లో ఎకరం భూమి మాకు పట్టా ఇచ్చారని, అప్పటి నుండి అట్టి భూమిలో మేము సంఘం నుండి డబ్బులు పోగు చేసుకొని ఆ ఆ భూమిని రాళ్లు రప్పలు లేకుండా చదును చేశామని, లక్షలాది రూపాయలు ఖర్చు చేసి భూమి చదును చేసుకున్నామని, బోరు వేసుకుని అందులో చెట్లు పెంచడం జరిగిందని, ఈ విషయంలో గ్రామస్తులు మాపై కక్ష కట్టి ఈ భూమిని ఊరు మీదకి ఇవ్వాల్సిందిగా మాపై ఒత్తిడి తెస్తున్నారని వారు మీడియాతో తెలిపారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మాపై దయచూపి మాకు భూమి పట్టా చేయించి ఇవ్వగలరని ఎస్సీ కులస్తుల ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఈ క్రా ఈ కార్యక్రమంలో గన్నారం గ్రామానికి చెందిన అంబేద్కర్ సంఘం అధ్యక్షులు దోమకొండ మహేష్, ఉపాధ్యక్షులు పట్టేపురం మాణిక్యం, కార్యదర్శి నరసింహులు, బి సాయిలు మరియు కుల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఇందల్వాయి మండలంలోని గన్నారం విలేజ్కి సంబంధించి eight fifty survey number eight fifty six సంబంధించి వాళ్ళు ఎస్సీ కులస్తులు దరఖాస్తు తీసుకొని వచ్చారు. వాళ్ళకు నోటీస్ వచ్చింది. ఆ నోటీస్ తీసుకొని ఇక్కడికి వచ్చారు. ఆ నోటీస్ వాళ్ళకి తెలియక ఆ నోటీస్లో రాజశ్రీ అంటే ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయంకి వాళ్ళ దగ్గర ఏమున్న తగిన ఆధారాలను తీసుకొని ఆర్డీఓ ఆఫీస్లో అటెండ్ కమ్మని నోటీస్ వచ్చింది. ఆ నోటీస్ తీసుకొని ఏం చేయాలని ఇక్కడికి వస్తే మేము అదే విషయం ఉన్న విషయం చెప్పాము. ఆర్డీఓ సార్ని కలవమని చెప్పాము. అది గవర్నమెంట్కి సంబంధించింది కదా అని చెప్పి పంపించడం జరిగింది.
నిన్న ఆర్డీఓ అంటే నా మండల ఆఫీస్ నుంచి ఒక లెటర్ ఇచ్చారు. అది ఏమన్నారు అంటే ఫస్ట్ మండల ఆఫీస్కి రమ్మని చెప్పేసి చెప్పారు, తర్వాత ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి చెప్పారు. ఎమ్మార్వో మేడం నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ మా స్థలంలోకి వచ్చి బెదిరించింది మేడం. ఎవరైనా నాకైతే కేసు కట్టేరి బ్యాండ్ ఓవర్ చేయనని చెప్పేసి బెదిరింపులకు దారి తీస్తున్నారు. మేడం ఏదైతే అది ఆర్డీఓ నుంచి వచ్చిన లెటర్ని కూడా పక్కకు పెట్టేసి మేడం అక్కడికి వచ్చింది. మళ్ళీ మేడం ఇక్కడికి వస్తే మేడం కూడా ఇక్కడ లేదు. ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళి ఉండి ఏదైనా ఉంటే అక్కడ చూసి మాట్లాడనని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ మేడం అది ఇన్ఛార్జ్ మేడం ఒక రోజులో ఇంత తొందరగా యాక్షన్ తీసుకున్నది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే దాన్ని సర్వే చేసి అంటే మొత్తం తెలుసుకున్న తర్వాత దీని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుండే అనుకో. అది ఏది డాక్యుమెంట్స్ మాకు అడగలేదు, ఒక్కసారి కూడా మా మీద చర్చ పెట్టలేదు, ఏ విధంగా చేయలేదు. డైరెక్ట్ ఆర్డీఓ నుంచి లెటర్ వచ్చాడు, అది కరెక్ట్ కాదు. అది ఏదున్నా కానీ మేము ఖండిస్తున్నాము, ఇది పద్ధతి కాదు. ఏదున్నా కానీ కేసులు ఎత్తాం అది చేస్తామంటే దేనికి కూడా భయపడేది ఏం లేదు. మేము ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం, ఏదైనా కానీ ఏడదాకైనా కానీ కొట్లాడుతాం. మాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇటుసైతే ప్రసక్తే లేదు. ఎవ్వరు కూడా వీడీసీ వాళ్ళు కంప్లైంట్ ఇయ్యని, సర్పంచ్లు ఇయ్యని, ఎమ్మెల్యేలు కలుపుకొని ఎవరిని కలుపుకున్నా కానీ ఇడిసైతే ప్రసక్తే లేదు. మేము కబ్జాలు ఉన్నాము ఆల్రెడీ. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి చెట్లు పెట్టినాము, బోరు ఉంది, అన్ని రకాలుగా మేము అక్కడనే ఉన్నాము. దాన్ని ఫినిషింగ్ కూడా చేసినాము. అందరికి తెలుసు, ఒక గుట్ట ముప్పై నలభై లక్షలు పెట్టి మేము డెవలప్ చేయించినాము. అప్పుడు ఎవరు క్వశ్చన్ వేయలేరు, ఇప్పుడు క్వశ్చన్ ఎత్తున్నారు. ఎందుకు, దేనికోసం క్వశ్చన్ ఎత్తున్నారు? అప్పుడు తెలియదా? వీళ్ళే కదా మేము రోడ్ వేసి ఇచ్చినాము, అన్ని రకాలుగా వేసి ఇచ్చింది ఉంది వీడీసీ వాళ్ళకి కూడా. ఏది చేసినా కానీ మేము ఒక కళ్ళం కావాలన్నా కానీ ఏది కావాలన్నా మా దగ్గర నుంచి మట్టి కొండపోయారు, ఇంకేది ఉన్నా కానీ మా నుంచే తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు ఎందుకు దౌర్జన్యం చేస్తారు? ఇంకోటి విషయం ఏంటంటే అంబేద్కర్ భవన్ అనడం గట్టని అని చెప్పేసి అంటారు. ఖచ్చితంగా అంబేద్కర్ భవన్ కాదు, విగ్రహం పెడతాము, అంబేద్కర్ భవన్ ఖచ్చితంగా కడతాము. ఎవరు ఆపుతారో చూద్దాం. జై భీమ్.
నా నమస్కారం. ఉం, మా గన్నారం గ్రామం, ఇందల్వాయి మండలం, ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం, మాదిగ కులానికి చెందిన వాళ్ళం, ఎస్సీబీ. మాది ఏంటంటే గత ఎనభై సంవత్సరాల నుంచి మా తాతల తరం నుంచి ఎడ్లు బర్రెలు కోసే స్థలం ఉండే. దాన్ని డెవలప్ చేస్తూ ఈ గత ఇరవై ఏళ్ళ నుంచి మేము డెవలప్ చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి దానికి ఇల్లు పర్మిషన్కు అయినా దేనికైనా మా మట్టిని తీసుకెళ్ళిర్రు వీడి గన్నారం వాళ్ళు. ఆ, మా పర్మిషన్ లేనిది ఏది ముట్టలేరు. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ పాలకవర్గం అంటూ బీడీసీ అంటూ కబ్జాలకు గురవుతుర్రు. ఎనిమిది వందల యాభై ఆరు సర్వే నంబర్ల నూట యాభై ఎకరాలు ఉన్నది. అందులో పట్టా ఎంత ఉంది, అసైన్మెంట్ ల్యాండ్ ఎంత ఉంది, మిగులు భూమి ఎంత ఉంది, అది మాకు కావాలా. ఆ మిగులు భూమి ఎంత ఉంది మా దాంట్లో మా మాకు ఇవ్వాలి. మాది మా మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. మాది మా తాతల తరం నుంచి వచ్చిన ప్రూఫ్స్ మావి ఉన్నాయి. ఇంకోటి రెండోది, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి రెండు రెండు వందల మీటర్ల దూరంలో వెంచర్ వేసిర్రు. అదే అసైన్మెంట్ ల్యాండ్. అది గ్రామానికి ముప్పు అని ఎంఆర్ఓకు తెలుసు, ఆర్డీఓకు తెలుసు, ఆ? అవసరమైతే కలెక్టర్కి కూడా తెలుసు. ఏ రకంగా ఇచ్చిర్రు పర్మిషన్, ఎందువల్ల ఇచ్చిర్రు?
అదొకటి. మీకు మ్, ప్రజల మీద పానాహ హాని లేదా? వీడీసీ అంటే ఏంది? Village development committee. కానీ మరీ దౌర్జన్యంగా దోసుక తినుడు కరెక్ట్ కాదు ఇది. ఆ? ఇంకోటి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి కేసులా తిరుగుతున్న వాళ్ళు ఇప్పటికీ తిరుగుతున్నారు కేసులా. ఒక పాలక నువ్వు నువ్వు గ్రామ సర్పంచ్ పదవ పౌరుగా ఉండి నువ్వు ఎట్లా పర్మిషన్ ఇస్తావు? నీకు ఎంఆర్ఓ సపోర్ట్ ఉందా? ఎంఆర్ఓ గారు ఇచ్చిరా? నువ్వు ఎట్లా ఇస్తావు పర్మిషన్? అయ్యప్ప టెంపుల్కి ఇచ్చినావు రెండు ఎకరాల భూమి, ఎవరికైనా ఇచ్చినావు?